Hi, hello, welcome to Sky News Telugu.
Kashyapa కుదువల మూలాంకురము పరమేశ్వరుని కంఠాభరణ నామధేయము నాగవంశము పవిత్ర దేవతల వంశవృక్షము రాజాలేలిన ఘన చరితకు పరిపూర్ణ నిదర్శనం ఇదే ఇదే నాగవంశము. రామాయణ కాలమున రాజిల్లై అంశలతో నాగరికతలో ఒదిగిన పౌరులం. కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణుడు పాండవులను నినదించి ఎదిరించిన ధీరులం. ద్వాపరమున హస్తినను నిర్మించిన పాండవులకు మయసభను నిర్మించిన అబ్బురపడు భవనములు క్షేత్రములు సృష్టించిన చరితల వంశమిదే. మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం. రాజాలేలేటి రారాజుల నేమిల్చి బుద్ధుని బోధనలు దశ దిశలా వ్యాపించి మంచి మానవత ఉన్నతి గుర్తించి శాంతి సౌభాగ్యం అంతట స్థాపించి సంగీతం సాహిత్యం విజ్ఞాన వీచికలు నలుదిశలా పంచింది మేమే. రాత్రనక పగలనక కష్టించి చెమటోడ్చి పండించే రైతన్నలు మేమే. ఆనాటి ఉన్నతిని అంద.
నేను మన పెద్దలందరూ కూడా చాలా మంది చెప్పున్నారు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరానికి చాలాసార్లు వచ్చాం. కానీ ఈ రోజున ఒక చైర్మన్గా ఒక కమ్యూనిటీ మీటింగ్కి పిలవడం అనేది ఎంతో సంతోషం. ఈ రోజున పండగ దినంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే చాలా మంది చెప్తా ఉన్నారు, మేము చేస్తాం, మేము అండ అండగా ఉంటామని. నేను మీ అందరు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి నాగవంశ కుల సంఘం పెద్దలందరూ కూడా మన ఊర్లో మనం హీరోలమే.
ఇతర ఊర్లోకి వెళ్తే జీరోలుగా ఉంటాం. కానీ మీరందరూ కూడా ఎక్కడో ఉత్తరాంధ్ర, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ నగరాల నుండి వలస వచ్చినటువంటి మీరందరూ కూడా ఇక్కడ సంఘం ఏర్పాటు చేసి మమ్మల్ని పిలవడం ఉన్నది మీరు నిజమైన హీరోలుగా భావ నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే మన ఊర్లో మనం ఏం చేసినా సలామణి అవుతుంది, ఇతర ఊర్లోకి వెళ్ళి చేయాలంటే అది సలామణి కాదు. కానీ ఈ రోజున ఉన్నటువంటి సమస్యలకి అండగా మేము ఉంటామని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. రాష్ట్రాలు వేరవచ్చు, ప్రాంతాలు వేరవచ్చు, ఇంటి పేర్లు వేరవచ్చు, వేరు వేరు అభిప్రాయాలు ఉండొచ్చు, వేరు వేరు పార్టీలో ఉండొచ్చు. ఏ పార్టీ విధానమైనా సరే, ఎవరైనా సరే ఒక నాగవంశీన కులస్తులకు అందరికీ ఒకటే ఏజెండాగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాం. ఏపీలో ఏపీలో కూడా తెలుగుదేశంలో ఉన్నారు, అలానే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, జనసేనలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు. వారందరికీ కూడా నేను అపీల్ చేస్తా ఉన్నా. అతి చిన్న వయసులో చాలా మందికి పదవులు వస్తా ఉన్నాయి. ఎందుకంటే మా నాన్నగారు విశాఖ జిల్లా నుండి పొట్టకూటికి వలస వచ్చినటువంటి మా నాన్నగారు, మా తాతగారు విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చిన తర్వాత మేము అక్కడే పుట్టి పెరిగి చదువుకొని విజయవాడ నగర పాలన పరిస్థితి పరిధిలో ఐదు సార్లు కార్పొరేటర్గా, ఫ్లోర్ లీడర్గా తెలుగుదేశం పార్టీలో ఒక ఉన్నతమైనటువంటి పదవులు అనుభవించినటువంటి పరిస్థితి తీసుకొచ్చామంటే మీ అందరి కృషి ఫలితం అక్కడ నాకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి అండ ప్రకారం చేశాం. ఈ రోజున వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా మరి నేను ఎన్నిక కాబడ్డానంటే నా వెనకాల చాలా మంది పెద్దలు ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు, మన సంఘంలో పెద్దలు ఉన్నారు, మిత్రపక్షంలో సంబంధించినటువంటి పెద్దలు కూడా ఉన్నారు. ఈ రోజున ఇరవై ఆరు కులాలను బీసీల నుండి తొలగించినటువంటి ఈ గత ప్రభుత్వంలో మరి అవన్నీ కూడా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మనం భావిస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, టిఆర్ఎస్ లో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, కాంగ్రెస్ లో ఉండొచ్చు, మజ్లిస్ లో ఉండొచ్చు, ఏ పార్టీలో ఎవరున్నా సరే మీరందరం కూడా ఐక్యంగా ఉండండి. రాబోయే రోజుల్లో మేము ఒక వారం పది రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు, మన మిత్రపక్షమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాం. విక్రమ్ గారికి కూడా చెప్పాను, విజయ్ గారికి కూడా చెప్పా. అలానే మీరు కూడా అతి తొందరలో ఒక నెల రెండు నెలలలోపు మీరు సమావేశం ఏర్పాటు చేయండి. మీరు ఇక్కడికి పిలిచినా సరే మేము వస్తాం, లేని పక్షంలో విజయవాడ మీరు వచ్చినా సరే అటు విశాఖ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకి సెంటర్ అవుతుంది. మీరు కూడా కొంతమంది వస్తే ఆ హైకోర్టుకి వెళ్ళాం, హైకోర్టులో మరి విరిగిపోయింది కనుక సుప్రీంకోర్టుకి వెళ్ళాలని చెప్పేసి కూడా అంటున్నారు. నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ సిన్ని గారు నాకు అత్యంత ఆప్తులు, అలానే మంత్రివర్యులు ఉన్నారు. నేను ఢిల్లీ లెవెల్లో పార్లమెంట్ సభ్యుని ద్వారా ఏదైతే మీకు ఆశిస్తా ఉన్నారో దానికి మేము పూర్తి స్థాయిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి నాగవంశ కులస్తులకు అండగా ఉంటామని, ఆర్థిక సహాయం కూడా చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. రేపు ఢిల్లీ లెవెల్లో కేసుకి సంబంధించి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చు సగభాగం ఏపీ సంబంధించినటువంటి కమిటీ పెట్టుకుంటుంది. తెలంగాణ కమిటీ మీరు సగం పెట్టుకోండి, అది లక్ష అవ్వచ్చు, పది లక్షలు అవ్వచ్చు. మీరు తెలంగాణ కమిటీ సగం పెట్టుకుంటే ఏపీలో ఉన్నటువంటి కమిటీ కూడా సగం భరిస్తామని చెప్పి ప్రభుత్వ పరంగా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మనకు మిత్రులుగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మిత్రపక్షంగా ఉన్నారు, బీజేపీ కూడా అతను మిత్రపక్షంగా ఉంది కనుక ఇక్కడ పెద్దల్ని కలవండి, ఎమ్మెల్యేలు కలవండి, ఎంపీని కలవండి, మంత్రులు కలవండి, బీసీ మినిస్టర్లు కలవండి. అలానే అవకాశం తీసుకొని అందరు పర్మిషన్లు తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలుద్దాం. అవసరం అనుకుంటే లోకేష్ బాబు గారితో, పవన్ కళ్యాణ్ గారితోనో, బాబు గారితోనో వారి రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కూడా తీసుకొని మనం కలుస్తామని చెప్పి ఇరవై ఆరు కులాలు తొలగించారు. మేము ఏ కులం అని చెప్పేసి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అవసరం అనుకుంటే విజయవాడ సబ్ కలెక్టర్ కలెక్టర్ గారితో మాట్లాడతాం. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే విజయవాడ నగరానికి రండి, విశాఖపట్నం రండి, శ్రీకాకుళం రండి, విజయనగరం రండి, మీకు అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా విద్యార్థులు, ఎవరైనా ఉద్యోగస్తులు మరి మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ లేవడం వల్ల ఆ ఉద్యోగం పోతుందండి, లేకపోతే విద్యా సంస్థల్లో మాకు రిజర్వేషన్ పోతుందని చెప్పేసి మీరు భయపడాల్సినటువంటి అవసరమే లేదు. విజయవాడ నగరంలో మీరు ఏ ఇంటి పేరు అయితే ఉన్నారో ఆ ఇంటి పేరున క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పించి పంపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం అందరం కూడా ఆర్థికంగా లేనప్పుడు ఎక్కడో వెనక్కి కూర్చుంటాం, ఆర్థికంగా వచ్చినప్పుడు మరి పొలిటికల్ పార్టీలో తిరుగుతాం, అన్నింటిలో ఉంటాం, కానీ రాజకీయ పార్టీలో తిరుగుతాం. రాజకీయ పార్టీలో ఒక ఒక అవకాశం వచ్చినప్పుడు మరి మీరందరూ కూడా సంఘాన్ని వదిలేసే పరిస్థితి వస్తూ ఉంది. నేను ఒక ఒక భాగంలో ఏ పార్టీలోనైనా ఎవరైనా ఉండండి, ఎవరు ఎక్కడైనా సరే ఉండండి, కానీ నాగవంశాల సంక్షేమ సంఘం వచ్చేటప్పటికి ఆ సంఘంలో ఉండి గతంలో పనిచేసినటువంటి పెద్దల సహకారంతో, పెద్దలను గౌరవిస్తూ, యువతను ఆదరిస్తూ మనం అందరం కూడా ముందుకెళ్తే మనం సాధించాల్సినటువంటి విజయాలు మరి సాధిస్తాం.
ఇప్పుడు మన నాగవంశం కార్పొరేషన్ చైర్మన్ ఎరుబోతు రమణారావు గారు జేఏసీ సభ్యుల్ని సన్మానించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. జేఏసీ సభ్యుల్ని వేదికపైకి.
ఆడబిడ్డలకు కానీ అందరికి కూడా, అందరికి సోదరులకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు ఎవరైనా సరే రావాలి అనుకుంటే మాకు తెలియజేయండి.
మాది చాలా చిన్న కులం కాబట్టి మీ వెనకన మమ్మల్ని కూడా తీసుకెళ్ళి ఏదైతే ఈ తొలగించబడ్డ ఇరవై ఆరు కులాలైతే ఉన్నాయో ఆ దాంట్లో మమ్మల్ని కూడా సీరియస్గా ఇన్వాల్వ్ చేసి మమ్మల్ని కూడా ఒడ్డున పడేయాలని మరీ మరీ వేడుకుంటున్నాం. అవనాపు విజయ్ గారికి సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. అవనాపు విజయ్. తర్వాత కంటిభుక్త ముత్యాలరావు గారిని, మన ఎరబోతు రమణారావు గారిని కోరుకుంటున్నాను నేను. Give him, please give him a big hand please.
తర్వాత మన నాగవంశం సంఘానికి హైదరాబాదులో పెద్ద దిక్కు నాగేశ్వరరావు గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మనకు దూరం నుంచి, ఎంతో దూరం నుంచి విచ్చేసిన కొరసవాడ సర్పంచ్ నల్లి రాజావాడ ఆయనకు కూడా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. మడ్డు రామారావు గారు మడ్డు రామారావు గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మడ్డు రామారావు గారు. అలాగే ఈనాటి మనకి షిరిడి సాయి ఆలయాన్ని మెలియాపుట్లో నిర్మించారు. అంత గొప్ప సంఘ సంఘజీవి ఆయన చాలా. అలాంటి ఈరోజు మన అతిథి Shri Bugata Ravindra Kumar, C E O and founder, Architect and Private Limited, వారిని సత్కరించవలసిందిగా. అభిమానం, కులానికి ఏదైనా చేయాలన్న ఉత్సుకత, వీళ్ళని చూస్తేనే మనకి గర్వంగా ఉంటుంది. ఒక్క నిమిషం లక్ష్మణ్ గారు, మీరు మీరు పక్కన ఉండండి, దయచేసి పక్కన ఉండండి, పక్కకు రండి.
స్టేజ్ మీద ఉన్న ఆర్డర్లో లైన్లో ఉండండి, కొద్దిగా డిస్టర్బెన్స్ లేకుండా.
మళ్ళీ వెళ్తు రమణారావు గారు, మన రాయపల్లి బాలకృష్ణ గారు, ఈయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ. స్వర్గీయ శ్రీమతి రాయపల్లి మహాలక్ష్మి సభా వేదిక ఎందుకు పెట్టాము అంటే, ప్రతి సంవత్సరం లైన్ షేర్ గో, మీరు వెళ్ళండి, నేనున్నాను అనుకునే వ్యక్తి, దానికి కృత నిర్మితమవుతుంది. అది మన నాగవంశీయులందరికీ ఎంతో ఉపయోగపడుతుంది.
గతంలో నాగవంశ సామాజిక వర్గం ఆవిర్భావానికి కాల నీలకంఠం గారు, తాలాడ చిన్నప్పల స్వామి నాయుడు గారు ఎంతగానో కృషి చేశారు. ఆ విషయం మన నాగవంశస్తులందరికీ తెలిసిందే. కానీ ఈ ఈ తరం కాల నీలకంఠం తాలాడ కాల నీలకంఠం తాలాడ చిన్నప్ప చిన్నప్పల స్వామి లాగా నేను కాల శ్రీనివాస్ అండ్ తాలాడ శ్రీనివాసరావు గారు కలిసి ఈ పుస్తక రూపకల్పనలో చాలా కృషి చేశాం.
క్లాప్ క్లాప్స్ అమ్మా, ఫుల్ క్లాప్స్ ఇవ్వండి. మన నాగవంశం ఏంటో సాంగ్ లో మన కృష్ణారావు గారు చాలా అద్భుతంగా రచించారు.
ఆ జీవో వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారాన్ని కూడా ఏర్పాటు చేసిన వెంటనే అఫీషియల్ మరి మీటింగ్ జరిగింది. ఆ మినిట్స్ లో మినిట్ మినిట్ రాసి ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఒక రమణ ఒక్కడే పనిచేస్తే కాదు, రమణ వెనకాల మీరందరూ పనిచేస్తేనే. ఇప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఫస్ట్ సంవత్సరం చేశా, రెండో సంవత్సరం చేశా, మూడో సంవత్సరం చేశా, ప్రతి సంవత్సరం పది లక్షల రూపాయలు ఇవ్వాలి కార్యక్రమం చేయాలంటే మరి నాకు కూడా కుటుంబం ఉంది, నాకు కూడా భార్యా బిడ్డలు ఉన్నారు, నాకు కూడా ఇబ్బంది అవుతుంది. మీరందరూ కూడా చాలా మంది ఓ ఫైనాన్స్ పొజిషన్లో ఉన్నారు. మొన్న హైదరాబాద్ వెళ్తే అసలు ఘనమైన సన్మానం, ఘనమైనటువంటి రిసీవింగ్, వారి ఆప్యాయత, నాకు అనురాగం చాలా మర్చిపోలేనిది. అలానే విజయవాడ నగరంలో ఈ రాజధాని కేంద్రంలో అమరావతిలో మీరు ఎందుకు చేయలేకపోతున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇక్కడ విజయవాడ నగరంలో సుమారు నలభై యాభై మంది కోటీశ్వరులు ఉన్నారు, భిక్షార్స్ ఉన్నారు. మీరు రాజకీయంగా కార్పొరేటర్లుగా పోటీ పోటీ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఈ ఒక్క కులం ఒక్క రవణాకే సొంతం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇది బాధతో అడుగుతా ఉన్నా. డబ్బులంటే అందరూ పెడతారు, పిలవాలి. ఒక పెళ్లి కంటే పెద్ద వేదిక అయిపోతుంది. ఎవరిని పిలపైనా సరే గొడవ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మరి అన్నన్న మాటలు మాట్లాడుతున్నారు. కనుక దయచేసి మీరందరూ కూడా వచ్చే సంవత్సరం ప్రతి డివిజన్లో పద్నాలుగు పదిహేను ప్రాంతాల్లో మన వాళ్ళు ఉన్నారు కనుక ముందు ఒక పది రోజులు ముందే వచ్చి మీరు కార్యక్రమం చేస్తే నా వంతు ఎంతైనా సరే పది రూపాయలు ఏమంటే పది రూపాయలు ఇస్తాం, వంద రూపాయలు ఏమంటే వంద రూపాయలు ఇస్తాను తప్ప ఈ ఒక్క రమణ ఒక్కడే చేయాలి, రమణ ఫ్రెండ్ సర్కిల్ చేయాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేయాలంటే కాదు, ఇది కులం మొత్తం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ మనం ఆ ప్రాంతాల్లో కార్పొరేటర్గా పోటీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏలూరులో కానీ, రాజమండ్రిలో కానీ, విశాఖపట్నంలో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళం కానీ, సాలూరులో కానీ, ఈ నగరాలు నేను చెప్పిన పేర్లు ప్రతి జిల్లా పరిషత్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా పోటీ పడాలి, జడ్పీటీసీలుగా పోటీ పడాలని చెప్పేసి కూడా నేను చేస్తా ఉన్నా. మీరు చూస్తూ ఉన్నారు, ఒక ఎకరం అమ్మితే ఐదారు కోట్ల రూపాయలు ఉన్నాయి ఈ రోజున ఉత్తరాంధ్రలో. ఒక ఐదు లక్షల రూపాయలు అంటే మనకి ఆ రోజున చాలా గగనం. వీడు లక్షాధికార అనేవారు, కోటీశ్వరులు ఉన్నారు, కుబేరులు ఉన్నారు, కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేదు. వాడు డైరెక్టర్ అయ్యాడు వాడే చేయాలి, చైర్మన్ అయ్యాడు వాడే చేయాలి, కార్పొరేటర్ అయ్యాడు వాడే చేయాలి అని చెప్పేసి మీరందరూ కూడా భావిస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి మీ అందరు కూడా నేను చెప్తా ఉన్నా. మనందరూ కూడా చాలా మంది మరి చాలా కష్టపడి పనిచేసినటువంటి ముఠా కూలి దగ్గర నుంచి పనిచేశారు. ఆ రోజున మనం తొక్కడానికి సైకిల్ కూడా మనకి లేదు, ఉండటానికి పూరింట్లో ఉన్నాం మనం. అవన్నీ కూడా మనం కష్టపడి కష్టపడి మన తాతలు తండ్రులు మేము, నేను కూడా ఒక దగ్గరికి మూడు వేల రూపాయల జీతానికి వెళ్ళా. మా అమ్మ అసలు మాకు ఎంతగానో ఆప్యాయంగా పెంచి పెద్ద చేసింది. ఈ రోజున మేము స్థానికంగా బలపడినా సరే తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు లేని లోటు, ఆ బాధ చెప్పలేని బాధ.
మీ కూతుర్ని కాన్వెంట్లో చదివించినప్పుడు, వాళ్ళని కారుల్లో బైకుల్లో తిప్పినప్పుడు మీకు మీ తల్లి తండ్రులు భారం అయిపోయారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీ తల్లిదండ్రులు చూడరు, మీ తల్లిని చూడరు, అక్కలను చూడరు, అన్నదమ్ములను చూడరు, మీ కుటుంబ బాంధవ్యం లేకుండా పోతుందని చెప్పేసి కూడా నాకు పోలీస్ స్టేషన్ దగ్గర ఇవే పంచాయతీలు. ఎక్కడ చనిపోయినా సరే మనకు సంఘం వాళ్ళు.